వసంత అయితే అలా అటుగా వస్తూ ఉంటుంది. వస్తూ ఉండగా అక్కడ ఉన్న వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక పెళ్లి పెళ్లి దంపతులుగా గంగ అలాగే బాలు వాళ్ళిద్దరూ కూడా వస్తారు. ఇక వాళ్ళిద్దరి మెడలో పూలదండలు, గంగ మెడలో పసుపు తాడు చూసి అక్కడ ఉన్న వసంత ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక వసంత వెంటనే మామగారు మామగారు అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇక గంగా బాలు వాళ్ళిద్దరూ కూడా అక్కడే అలా నిలబడి ఉంటారు. ఇక వసంత అయితే మామగారు మామగారు అంటూ గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఇక గంగాధర్ అత్తయ్య అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక గంగాధర్ అయితే వచ్చి ఏంటి వదిన ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వసంత అయితే అటువైపు చూపిస్తుంది. ఇక గంగాధర్ అయితే అటువైపు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి గంగా బాలు పెళ్లి చేసుకున్నారా అని చెప్పి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక బాలు అయితే అది చూసి అది చూసి వాళ్ళనైతే ఇంకా ఇంకా ఎన్నెన్ని మాటలన్నీ అంటూ ఉంటాడు. ఇక చెంగయ్య రాగానే బాలు అయితే ఏంటి చెంగయ్య గారు చూసి షాక్ అయ్యారా ఏంటా, ఇప్పుడు మీరు గంగని ఏమైనా అంటే బాగోదు, ఎందుకంటే గంగ నా భార్య, నా భార్యని ఏమని అంటే నేను ఊరుకునే ప్రసక్తే లేదు, నా భార్యని నేను ఏమీ అననివ్వను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న దేవమ్మ, గంగాధర్, చెంగయ్య, వసంత వీళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాలు అయితే గంగాధర్తో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి గంగాధర్ ఇప్పుడు గంగ నీ భార్య కాదు నా భార్య, గంగకి నీకు ఎలాంటి సంబంధం లేదు, గంగ నా భార్య, గంగ బాధ్యతలు అన్నీ కూడా నావే, నీకు గంగకి ఇక ఎలాంటి సంబంధం లేదు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి బాలు గంగాధర్తో అంటాడు. అది విని గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ఆ మాట వినగానే గంగ కూడా ఏం మాట్లాడుకున్నా బాలుతో పాటు కలిసి అతనితోనే వెళ్ళిపోతుంది. అది చూసి గంగాధర్, చెంగయ్య, వసంత వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక గంగ అయితే అలా బాలుతో వెళ్ళిపోతుంది. అది చూసి గంగాధర్ తట్టుకోలేకపోతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.